నమస్తే నేను జర్నలిస్ట్ మాధవి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏపీ రాజకీయాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయా వచ్చే ఎన్నికల లక్ష్యంగా ఇప్పుడే ప్రధాన పార్టీల నేతలు వ్యూహాలు సిద్ధం చేస్తున్నారా ప్రత్యర్థి పార్టీల ప్రధాన నియోజకవర్గాల పైన గురి పెట్టాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ ఇప్పుడు కూటమికి బలమైన నియోజకవర్గాల పైన ప్రత్యేకంగా ఫోకస్ చేశారు అందులో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గెలిచిన పిఠాపురంలో కొత్త లెక్కలతో ముందుకెళ్తున్నారు కీలక మార్పులకు సిద్ధమవుతున్నారు పిఠాపురం నియోజకవర్గంలో మాజీ సీఎం జగన్ లెక్కలు మారుతున్నట్లుగా కనిపిస్తోంది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన ఈ నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ విజయం సాధించారు ఈ నియోజకవర్గం నుంచి మాజీ ఎంపీ వంగ గీతను జగన్ బరిలోకి దింపారు ఎన్నికల ప్రచారం చివరి రోజున అక్కడే సభ కూడా ఏర్పాటు చేసి గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానని హామీ కూడా ఇచ్చారు అయినా ఆ ఎన్నికల్లో పవన్ విజయం సాధించారు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ సైతం పవన్ కు మద్దతుగా నిలిచారు అయితే ఇప్పుడు అక్కడ లెక్కలు మారుతున్నాయి పవన్ తో సఖ్యతగా ఉంటున్న వర్మకు జనసేన నియోజకవర్గ నేతలతో గ్యాప్ వచ్చింది వర్మకు హామీ ఇచ్చిన ఎమ్మెల్సీ ఇప్పటి వరకు దక్కలేదు వర్మ ఇంకా వేచి చూసే ధోరణితోనే ఉన్నారు కాగా తాజాగా తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ముఖ్య నేతలు జగన్ తో భేటీ అయ్యారు ప్రత్యేకంగా పిఠాపురంలో పరిస్థితుల పైన జగన్ ఆరా తీశారు వంగ గీతతో అక్కడ అంశం పైన చర్చ జరిగింది గీత ప్రస్తుతం ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా పూర్తి స్థాయిలో ఫోకస్ చేయటం లేదన్న అభిప్రాయం పార్టీ నేతల్లో గీత కంటే బలమైన నేత వైసీపీకి నియోజకవర్గంలో లేరని జిల్లా నేతలు స్పష్టం చేశారు కాగా కాపు ఉద్యమ నేత ముద్రడ పద్మనాభం సహా జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులను పిఠాపురంలో గీతకు మద్దతుగా నిలవాలని జగన్ సూచించినట్లు తెలుస్తోంది స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే అక్కడ నుంచే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సమాయత్తంగా నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇప్పటి నుంచే కార్యాచరణ అమలు చేయాలని నిర్దేశించారు నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితుల పైన తెప్పించుకున్న సర్వే నివేదికల ఆధారంగా జగన్ కీలక దిశానిర్దేశాలు చేశారు త్వరలోనే తూర్పు గోదావరి కేంద్రంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీ నిరసనకు జగన్ సిద్ధమవుతున్నారు దీంతో అటు పార్టీలో నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్న వారిలోనూ పవన్ మార్పులు చేశారు వర్మ పాత్ర కీలకంగా మారుతోంది తాజా పరిణామాలతో పిఠాపురం కేంద్రంగా రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది